మీరేం ధరించారు? పంచ ధరించామండి అంటుంటారు.
పంచ.
దీనికి పంచ అని పేరు ఎందుకు వచ్చింది అంటే 5 కచ్చలు పెడతారట. కుచ్చిళ్ళు పెట్టినవి 5 చోట్ల ఉంటాయి. అంటే ఇలా బట్ట తీసుకోవడంలో ఇక్కడ ఒకటి, ఇక్కడ మళ్ళీ మడుస్తూ ఉంటాను. న్యాయంగా అయితే ఇక్కడ కూడా 2 కుచ్చిళ్ళు ఎట్టు ఇక్కడ, ఇక్కడ కూడా 2 కుచ్చిళ్ళు ఎట్టు ఇక్కడ దూపితే బట్ట ఊడిపోదు. అలాగే ఆ మిగిలిన భాగాన్ని ఇక్కడికి, ఆ కిందకు వచ్చినటువంటి నిలువు భాగాన్ని మళ్ళీ ఇక్కడికి బొడ్లోకి, ఆ కింద వదిలిన భాగాన్ని వెనకాలకు తీసి కుచ్చిళ్ళు పెట్టి కచ్చ. ఈ వస్త్రానికి పైనుంటూ ఉండేటటువంటి చివర భాగాన్ని దశ అని పిలుస్తారు. పూర్వకాలంలో పంచెలు మామూలుగా పంచె ఇంతవరకు నేసేశాక ఓ ఇంత మేర అడ్డం నెయ్యకుండగా వదిలేసి ఆ పైన పెడతారు మళ్ళీ అడ్డం నేసినటువంటి ఓ ఇంత భాగాన్ని. ఇట్లా ఉండే వస్త్రాలు ఉంటే ఈ పై భాగాన్ని దశ అని పిలుస్తారు. దశ అంటే ఈ చివర నుండే అంచులు కూడా దశలే. దశలు లేని వస్త్రాన్ని ధరించకూడదు. పంచకచ్చలు ధరించవలసిన వస్త్రం కనుక దానికి పంచ అని పేరు పెట్టేశారు. ఏదో సత్యభామ భామా సత్య అని సత్యభామను భామ అని పిలుస్తారట, సత్యభామ కలాపం అని అంటారు. అక్కడ సత్యభామే అక్కడ ప్రధాన నాయిక. సత్య అని పిలుస్తారు, సత్యభామ అని పిలుస్తారు, భామ అని పిలుస్తారు. అన్నట్టుగా పంచకచ్చలు కలిగినటువంటిది కాబట్టి పంచకచ్చం న్యాయంగాను అది పంచ అయిపోయింది లోకంలో. ఇప్పుడు పంచ అంటే గోడకట్టు కట్టుకునేది కూడా పంచ అని అంటున్నాం. దీనికి పంచకచ్చలు లేవు, 3 కచ్చలు ఉంటున్నాయి. వెనకాల కచ్చ లేదు. ఈ ఎదర నిలువుగా పైకి కనపడకూడదు ఆ దశ. దానికి మళ్ళీ మడతలు పెట్టి కుర్చీలు పెట్టడము జరగటం లేదు. న్యాయంగా అలా కట్టుకోవాలి పంచి, దశలు పైకి కనపడకుండగా. అసలు విషయం తెలిసి.